ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా మాట్లాడడం అయితే మా కార్మికులందరూ బాధాకరం. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ 4,500 కోట్లతో స్టార్ట్ అయ్యేటప్పటికి ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా లాభాలని, అదేవిధంగా స్టీల్ ప్లాంట్ వల్ల రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఒక విశాఖపట్నానికి ఒక మణిదీపంలాగా తయారయ్యి అలాంటి స్టీల్ ప్లాంట్లో లాభాలు లేకుండా పని చేయలేదు కదా, లాభాలతోనే కదా పని చేసుకొని ఎక్స్పెన్షన్కి వెళ్ళాము. అదేవిధంగా గవర్నమెంట్కి ట్యాక్సులు కానీ ఏ రూపంలో ఉన్నా అవన్నీ కూడా కట్టడం జరిగింది. ఇలాంటి తరుణంలో కూడా చంద్రబాబు నాయుడు గారు నిన్న మాట్లాడే మాటలు అయితే చాలా బాధాకరం. అదేవిధంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చెయ్యమని చెప్తున్నారు, ఇంటింటికి వెళ్ళి చెప్పాలా అని అడిగారు. నిజమే, మీరు ప్రైవేటీకరణ చేయకంటే ప్రభుత్వ సంస్థలో ఉంచుతున్నారు. కానీ ఎందుకు ఇక్కడ ఉన్న వాళ్ళు ఉపాధి కోల్పోయేలా చేస్తున్నారు? ఇక్కడ స్థానికులుగా ఉంటున్న వాళ్ళకి ఉపాధి లేకుండా ఎక్కడెక్కడ నుండి వాళ్ళకి ఉపాధులు కల్పిస్తూ ఇప్పుడు ఏదో లక్షల ఉద్యోగాలు తీసుకొస్తామని చెప్పి ఎంఓఏలు చేశారు. ఈ లక్షల ఉద్యోగాలు ఎందుకు? ఇక్కడ స్థానికంగా ఉంటున్న వాళ్ళు ఉద్యోగాలు లేనప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే, మీ వరకు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ ఇక్కడ ఉన్న సమస్యని మీ వరకు తీసుకురాకపోవడమా, లేకపోతే మీరు ఇప్పటి వరకు కూడా దీని మీద దృష్టి సారించి ఇక్కడ ఏం జరుగుతుందని వాస్తవాలు మీరు తెలుసుకోకుండా మీరు ఈ విధంగా మాట్లాడారా ఏమనేది మాకు తెలియడం లేదు. స్థానికంగా ఇక్కడ 8,500 ఆరు కార్డులు ఉన్న వాళ్ళకు కూడా ఉద్యోగాలు లేకుండా ఉంటే తరుణంలో స్టీల్ ప్లాంట్లో కూలి పనులు చేసుకుంటూ బతుకుతున్న వాళ్ళు కూడా 18,000 జీతాన్ని బతుకుతున్న వాళ్ళు కూడా జీతం లేకుండా ఉన్నారు. అలాంటి తరుణంలో స్టీల్ ప్లాంట్ కోసం అనేక సార్లు మీరు మాట్లాడేటప్పుడు గతంలో స్టీల్ ప్లాంట్ వర్కర్లు కష్టపడి పని చేస్తున్నారని మీరు చెప్పారు. ఈ స్టీల్ ప్లాంట్ వర్కర్లు ఇంత కష్టపడబట్టే కదా ఇంత ప్రాపర్టీ వచ్చిందని మీరే పూర్వం టెంట్లో చెప్పారు. మరి ఈ రోజు ఆ మాటలన్నీ ఏటయ్యాయి? ఈ రోజు మీరు అధికారంలో రాగానే కార్మికుల మీద నింద మోయడం అనేది వేయడం అనేది తప్పు చారు. దీనికి మేము బాధాకరంగా ఉంటూ మేము రానున్న రోజుల్లో స్టీల్ ప్లాంట్లో ప్రతి ఒక్కరు కూడా ఉపాధి వచ్చే వరకు కూడా మేము పోరాటం చేస్తాం. మీ అధికారంతో మా పోరాటాన్ని ఆపలేరని చెప్పేసి మీకు తెలియజేస్తూ మీకు మరొకసారి విన్నపించుకుంటాం. నిర్వాసితులుగా మేమైతే 6 నెలల నుండి జీతాలు లేక ఇబ్బంది పడుతున్నాం కాబట్టి మా అందరికీ ఉపాధి కల్పించండి అని చెప్పి మిమ్మల్ని వేడుకుంటున్నాం.